ప్రశాంతంగా ఉండేందుకు లేదా అనవసరమైన ఒత్తిడిని నివారించడానికి నిర్దిష్ట సమాచారాన్ని గోప్యంగా ఉంచడం గురించి మీరు ఒక సాధారణ సామెత లేదా సలహాను సూచిస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ 7 విషయాల గురించి నా వద్ద నిర్దిష్ట సమాచారం లేనప్పటికీ, ప్రశాంతతను కాపాడుకోవడానికి నేను కొన్ని సాధారణ చిట్కాలను అందించగలను. వ్యక్తిగత సవాళ్లు. మీరు వారిని విశ్వసిస్తే మరియు వారు నిజమైన మద్దతు మరియు అవగాహనను అందించగలరని విశ్వసిస్తే తప్ప, వ్యక్తిగత పోరాటాలు లేదా సవాళ్లను అందరితో పంచుకోవడం మానుకోండి. ప్రైవేట్ లక్ష్యాలు. ఇతరుల నుండి అనవసరమైన ఒత్తిడి లేదా జోక్యాన్ని నివారించడానికి మీ దీర్ఘకాలిక లక్ష్యాలు మరియు ఆకాంక్షలను ప్రైవేట్గా ఉంచండి. సున్నితమైన సమాచారం. హాని కలిగించే లేదా అపార్థాలకు దారితీసే సున్నితమైన లేదా రహస్య సమాచారాన్ని పంచుకోవడం మానుకోండి. ప్రతికూల ఆలోచనలు. వృత్తిపరమైన సహాయం లేదా మద్దతు కోరితే తప్ప ఇతరులతో పంచుకోవడానికి ఉత్పాదకత లేని ప్రతికూల ఆలోచనలు లేదా చింతల గురించి ఆలోచించకుండా ప్రయత్నించండి. పుకార్లు లేదా గాసిప్. పుకార్లు వ్యాప్తి చేయడం లేదా గాసిప్లో పాల్గొనడం మానుకోండి. ఇది అనవసరమైన నాటకీయత మరియు ఒత్తిడిని సృష్టించగలదు. అసంపూర్తిగా ఉన్న ప్రణాళికలు. అసంపూర్తిగా ఉన్న ప్రణాళికలు లేదా ప్రాజెక్టులు బాగా అభివృద్ధి చెంది పంచుకోవడానికి సిద్ధంగా ఉండే వరకు వాటి గురించి చర్చించడం మానుకోండి. గత పొరపాట్లు. తప్పుల నుండి నేర్చుకోవడం ముఖ్యమైతే, గత వైఫల్యాల యొక్క ప్రతి వివరాలను అందరితో పంచుకోవడం అవసరం కాకపోవచ్చు మరియు అనవసరమైన ఒత్తిడి లేదా తీర్పుకు దారితీయవచ్చు. ఈ అంశాలకు సంబంధించి మీరు ప్రత్యేకంగా ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నారా లేదా చర్చించాలనుకుంటున్నారా?